హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు అరటిపళ్ళతో చాక్లెట్ చేసి చూపించబోతున్నానండి. పిల్లలకి ఏదైనా సరే హెల్తీగా ఇవ్వాలి అని ఎంతమంది మదర్స్కి ఉండదు చెప్పండి. వాళ్ళు చాక్లెట్స్ కావాలి అని మారం చేసినప్పుడు అరటిపళ్ళతో హెల్తీగా ఇలా చేసి పెట్టండి. ఒక్కటి కూడా మిగుల్చకుండా ఖాళీ చేసేస్తారండి, అంత బాగుంటాయి. ఎలాంటి షుగర్ కానీ బటర్ కానీ ఇవేమీ లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైన లైట్గా చాక్లెట్ లేయర్తో లోపల బనానాస్తో చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ చాక్లెట్స్. మా ఇంట్లో 2 రోజులు ఉంటాయని ప్రిపేర్ చేశానా, ఒక గంటలోనే ఖాళీ చేసేసారండి. అందుకే ఈ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నానండి. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా అరటి పళ్ళని తీసుకొని పైన ఈ విధంగా తొక్కని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు కొబ్బరి తురిమి వేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న అరటి పండ్లు అలాగే కొబ్బరి మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకోవాలండి. ఈ చాక్లెట్ ప్రిపేర్ చేసుకోవడానికి షుగర్ పౌడర్ కానీ ఎలాంటి పౌడర్ కానీ అలాగే ఫైర్ కూడా అవసరం లేదండి. చూస్తున్నారా, ఈ రెండు కలిసే విధంగా ఇలా బాగా మ్యాష్ చేసుకోవాలండి. బాగా పండిన అరటి పళ్ళని తీసుకున్నామంటే మనకి ఈజీగానే కలిసిపోతాయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. ఇప్పుడు మనం మనకి నచ్చిన సైజులో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అన్నిటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక 20 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. 20 నిమిషాల పాటు ఉంచితే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి పైన కొంచెం చాక్లెట్ కోటింగ్ వేసుకోవడానికి ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నానండి. ఇక నేను అంతా వేసుకోలేదండి, సగం వరకు మాత్రమే వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే డార్క్ చాక్లెట్నైనా యూస్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసి తీసుకోవాలండి. ఇక నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి మెల్ట్ చేసుకునే ప్రాసెస్ చూపించట్లేదండి. 20 నిమిషాల తర్వాత వీటిని ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసుకోవాలండి. ఇప్పుడు మనం మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని ఇలా లైట్గా వీటిపైన వేసుకోవాలండి. మీరు ఒకవేళ థిక్ లేయర్ కావాలి అనుకుంటే వీటిని డిప్ చేసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ లైట్గా చాక్లెట్ ఫ్లేవర్ తెలిస్తే సరిపోతుంది అని చెప్పేసి ఇలా లైట్గా వేసుకుంటున్నానండి. అంతేనండి, healthy చాకొలేట్ రెడీ అయిపోయింది. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ట్రై చేసినా కూడా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళైతే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో పిల్లలకి తప్పకుండా నచ్చుతుందండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.